హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామికి చెందినటువంటి arupadaiveedu క్షేత్రాలు, అంటే ఆరు పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి thiruparankundram అనే పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దాం రండి. ప్రస్తుతం మనం madurai లో ఉన్నాం. మీకు కనపడుతున్నదే madurai దేవాలయం యొక్క పడమటి రాజగోపురం. ఆ రాజగోపురం నుండి ఒక కిలోమీటర్ నడిచినట్లయితే మనకు పెరియార్ బస్ స్టాండ్ వస్తుంది. అక్కడి నుండి మనకు ఈ thiruparankundram క్షేత్రాన్ని చేరుకోవడానికి బస్సులు లభిస్తాయి. అక్కడ ఎవరిని అడిగినా కూడా బస్ నెంబర్ చెప్తారు. పది రూపాయల టికెట్ మాత్రమే. రండి వెళ్దాం. చూశారు కదా, కోట గోడల్లాగా, అంటే ఒకప్పుడు madurai పుణ్యక్షేత్రంలాగే ఉండేది. బ్రిటిష్ వారి కాలంలో జనాభా పెరగడంతో ఆ కోట గోడలన్నీ పగలగొట్టి జనావాస కేంద్రంగా చేశారు వాళ్ళు. ఈ thiruparankundram అనే క్షేత్రం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరు గృహాలలో మొదటిదిగా చెప్పబడుతున్నది. ఈ ఆలయం ఆరవ శతాబ్దంలో పాండ్యులచే నిర్మించబడిందిగా నమ్ముతారు. పురాణాల ప్రకారం మురుగన్ సూరపద్మ రాక్షసుణ్ణి ఇక్కడే సంహరించారు. మరియు ఈ ఆలయంలోనే devayani దేవిని వివాహం చేసుకున్నారు. మురుగన్ తన తండ్రి శివుడిని ఈ ప్రదేశంలో పరంగిరినాథర్గా పూజించాడని కూడా చెప్తారు. మనం బస్సులో వెళ్ళినప్పుడు అవి నేరుగా దేవాలయం దగ్గర దించరండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక మండపం లాగా ఉంది కదా, దానికి కొంచెం దూరంలో ఆపుతారు. అక్కడి నుంచి సుమారు ఒక అర కిలోమీటర్ నడిస్తే ఈ దేవాలయం మనకు కనపడుతుంది. చూస్తున్నారు కదా, అదే thiruparankundram Subrahmanya స్వామి క్షేత్రం. కొండను తొలచి ఈ ఆలయాన్ని నిర్మించారు. కానీ మనకు చూడ్డానికి అలా కనపడదు. కానీ ఇది ఒక cavetemple. ఈ ఆలయంలో మురుగన్ కాకుండా శివుడు, విష్ణువు, వినాయకుడు మరియు దుర్గాదేవతలు కొలువై ఉన్నారు. ఈ ఆలయం శైవ సాంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఆలయంలో ఆరు రోజువారీ ఆచారాలు మరియు మూడు వార్షిక ఉత్సవాలు జరుగుతాయి. వీటిలో తమిళ నెల ఐప్పాసి అక్టోబర్ నవంబర్లలో కంఠషష్ఠి పండుగ అత్యంత ప్రముఖమైనది. హిందూ పురాణాల ప్రకారం రాక్షస రాజైనటువంటి సూరపద్ముడు శివుని గురించి తీవ్రమైన తపస్సు చేసిన కారణంగా ఎన్నో వరాలు పొందాడు. భక్తితో దేవతలను కూడా ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. వారు శివుని కుమారుడు మరియు యుద్ధదేవుడైనటువంటి మురుగన్ సహాయం కోరారు. మురుగన్ తన దూతైనటువంటి విరవకు తేవర్ను రాక్షసుడి వద్దకు పంపాడు. ఇతడు తిరుచెందూరులో జరిగినటువంటి తీవ్రమైన యుద్ధంలో సూరపద్ముని కుమారులందరినీ చంపాడు. సూరపద్ముడు సముద్రం కింద దాక్కున్నాడు. మురుగన్ అతనిని రెండు ముక్కలుగా విభజించాడు. అది దేవుని దివ్యవాహనాలైన నెమలి మరియు రూస్టర్గా మారింది. మురుగన్ సూరపద్ముని వధించిన రోజును అన్ని మురుగన్ ఆలయాలలో స్కందషష్ఠి పండుగగా జరుపుకుంటారు. ఇందుకు కృతజ్ఞతగా ఇంద్రుడు తన కుమార్తె దేవసేన అంటే devayani ని మురుగన్తో ఈ క్షేత్రంలో వివాహం జరిపించారని చెప్తారు. మీరు ఎప్పుడైనా madurai వెళ్ళిన సందర్భంలో ఈ క్షేత్రాన్ని మాత్రం తప్పకుండా దర్శించండి. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.